Praise Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. పరిశుద్ధుడు, సర్వశక్తిమంతుడు మనకి తోడుగా ఉండును గాక. కృపగల దేవుడు, దయగల దేవుడు, మన మంచి దేవుడు మనతో ఉండును గాక. మరి ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాట కీర్తన గ్రంథంలో నుంచి 23వ అధ్యాయము 6వ వచనము. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసెదను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే వచ్చినంట. మరి కృపాక్షేమములు మరి ఇవన్నీ చిరకాలము మనకి రావాలంటే మరి ఇక్కడ ఏం చేయాలి? దేవుని మందిరంలో నివాసము. అంటే దేవుని మందిరం నివాసం అంటే ఏ రీతిగా ఉండాలంటే, నీ హృదయమే దేవుని ఆలయం కదా. మరి నీ హృదయంలో దేవుడు నివాసం ఉంటే గనక నీ హృదయం అంతను కూడా దేవునితో ఉండి, మరి దేవుడు ఏదైతే మనకి చెప్తున్నాడో, ఏ మార్గము సూచిస్తున్నాడో, ఆయన వాక్యంతో ఏం మాట్లాడుతున్నాడో ఇవన్నీ మనము గైకొని దేవునిలో ఉండి దేవునితో ప్రయాణిస్తే గనక, మరి ఇక్కడ ఏమంటున్నాడు దావీదు? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములైన వంటి వచ్చునంట. చూడండి, ఈ ఉదయకాల సమయంలో అనేక మంది ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉంటారు కదా. వారు ఏదైనా ఆపద వస్తే తెలిసిన వారి దగ్గరికో, లేకపోతే ఏదైనా సమస్య వస్తే మరి ఎవరికన్నా మిత్రులకో బంధువులకో చెప్పుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలైతే అలా కాదు. నిజమైన దేవుని బిడ్డలు, నిజంగా దేవుని అనుసరించి దేవునిలో నడిచేవారు, వారికి ఏదైనా ఆపద వచ్చినా ప్రమాదం వచ్చినా వారు దేవుణ్ణే వేడుకుంటారు, దేవుని దగ్గరే మొరపెట్టుకుంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, అలాంటి వారికి ఏమొచ్చినా సరే దేవుణ్ణి మరి ఆరాధించే వారికి, దేవుణ్ణి కొలిసే వారికి, దేవుణ్ణి ప్రార్థించే వారికి వారు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములు వారి వెంట వచ్చినంట. కృపాక్షేమముల కోసం మనుషులు పరిగెడతాం కాదు, వీరు ఎక్కడైతే వెళ్తున్నారో అక్కడికే వీరికి కృపాక్షేమములు వచ్చినంట. ఇంత గొప్ప దేవుడు మనకి కలిగి ఉండడం నిజంగా ఎంతో ధన్యత అండి. అంతే కదా, ఆయనకి ప్రార్థిస్తే చాలు, ఆయనకి ఇష్టంగా ఉంటే చాలు, ఆయన మాట వింటే చాలండి, సమస్తము మనకి ఆయన చిత్తానుసారంగా జరిగించే దేవుడే ఉన్నాడు ఆయన. మరి నిజంగా గొప్ప దేవుడు ఈరోజు వాక్యంతో మనతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నీకే వందనాలు రాజా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. నీవు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న తండ్రి నా పరమ తండ్రి యేసయ్య. మహారాజా వందనంలో మా దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను నా పరమ తండ్రి. అవునయ్యా, అయ్యా కృపాక్షేమంలో కొరకు నా పరమ తండ్రి ఎంతమంది ఏటేటో ప్రయాణిస్తున్నారయ్యా, ఎక్కడెక్కడికో పరిగెడుచున్నారు నా పరమ తండ్రి. కానీ నా పరమ తండ్రి అవన్నీ కూడా నీ సన్నిధానంలో ఉన్నాయని, నీ మందిరంలో ఉన్నాయని అయ్యా వారి హృదయంలో నా పరమ తండ్రి వీరు ఎప్పుడైతే నిన్ను కొలుసుకుంటారో అప్పుడే కృపాక్షేమంలో నా పరమ తండ్రి యేసయ్య వారి వెంట వచ్చినని గ్రహించే కృపని భాగ్యాన్ని వారికి దయచేయండి. ఈ ఉదయకాల సమయమున ఎంతమంది విరిగి నలిగిపోయి ఉన్నారు, ఎంతమంది దీనహీన స్థితిలో ఉన్నారు నా పరమ తండ్రి.
వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. అదే రీతిగా నా పరమ తండ్రి యేసయ్య అయ్యా, మీ నామానికే స్తుతి ఘనత మహిమ వచ్చిన రీతిగా ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతమైన కార్యాలు జరిగించండి అయ్యా. నా పరమ తండ్రి రాజా, నీకే స్తోత్రం చెల్లించుకుంటూ అయ్యా, మీ దాసుని దాసురాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. హోలీ స్పిరిట్ మినిస్ట్రీషన్ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామంలో, యేసయ్య నామంలోనే ఈ ప్రార్థన అంతయు కూడా అడిగి వేడుకుంటున్నాం నా పరమ తండ్రి. Amen, amen, amen.